మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీ పరిధి ఎంఎంపేటలోని శ్రీనిధి యూనివర్సిటీ వద్ద ఏఐవైఎఫ్ ధర్నా. అనధికారికంగా నిబంధనలకు విరుద్ధంగా శ్రీనిధి యూనివర్సిటీ సూసెట్ 2025 పేరిట స్కాలర్షిప్ టెస్ట్ నిర్వహిస్తుందని ఏఐవైఎఫ్ విద్యార్థి సంఘ నాయకులు ధర్నా నిర్వహించారు. ఈ సెట్ ద్వారా విద్యార్థుల నుండి ఒక విద్యార్థి 1000 రూపాయల చొప్పున సుమారు 20 కోట్ల రూపాయల ఫ్రాడ్ కి శ్రీనిధి యూనివర్సిటీ యాజమాన్యం పాల్పడుతుందని ఏఐవైఎఫ్ ఆరోపిస్తుంది. ఈ సందర్భంగా ఏఐవైఎఫ్ రాష్ట్ర కార్యదర్శి ధర్మేంద్ర మాట్లాడుతూ శ్రీనిధి యూనివర్సిటీకి అక్రమాలకు పాల్పడుతుందని, 20 కోట్ల మోసానికి పాల్పడుతూ విద్యార్థుల నుండి డబ్బులు వసూలు చేస్తున్నారని ఆరోపించారు. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి శ్రీనిధి యూనివర్సిటీపై చర్యలు తీసుకునే విధంగా ఆదేశించాలని వారు కోరారు. ఈ నిరసన కార్యక్రమంలో ఏఐవైఎఫ్ విద్యార్థి నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
తల్లిదండ్రులకి విద్యార్థులకి ఉపయోగిస్తారో కూడా చెప్పట్లేదు. ఖచ్చితంగా శ్రీనిధి యూనివర్సిటీ మీద వెంటనే IT raid కూడా చేయాలని చెప్పి ఏఐవైఎఫ్ రాష్ట్ర సమితికి మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. రానున్న రోజుల్లో ఎటువంటి యూనివర్సిటీ కూడా ఇటువంటి పరీక్ష నిర్వహిస్తే మాత్రం ఖచ్చితంగా ఏఐవైఎఫ్గా అక్కడికి వెళ్ళి మేము ధర్నాలు చేస్తామని చెప్పి చెప్తా ఉన్నాం.
అనధికార స్కాలర్షిప్ టెస్ట్ నిర్వహిస్తున్న శ్రీనిధి యాజమాన్యంపై వెంటనే, అనధికార స్కాలర్షిప్ టెస్ట్ నిర్వహిస్తున్న శ్రీనిధి యాజమాన్యంపై వెంటనే. సిగ్గు సిగ్గు, 20 కోట్ల స్కాలర్షిప్ టెస్టులు అంటూ అక్రమంగా టెస్ట్ నిర్వహించడం, పరీక్షలకు హాజరు చేయించడం వాపస్ చేయాలి. శ్రీనిధి యూనివర్సిటీ విద్యార్థులు కట్టిన రిజిస్ట్రేషన్ ఫీజును చర్యలు తీసుకోవాలి. రాష్ట్ర ఉన్నత విద్యా మండలి శ్రీనిధి యూనివర్సిటీపై వెంటనే చర్యలు తీసుకోవాలి. అఖిల భారత సాంకేతిక విద్యా మండలి శ్రీనిధి యూనివర్సిటీపై వెంటనే పోరాడతాం. విద్యార్థులకు న్యాయం జరిగేంత వరకు down down Srinidhi University management, down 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 Srinidhi University management. జిందాబాద్ ఏఐవైఎఫ్, జిందాబాద్ ఏఐవైఎఫ్. రద్దు చేయాలి అనధికార స్కాలర్షిప్ టెస్ట్ నిర్వహిస్తున్న శ్రీ చైతన్య శ్రీనిధి university.
India youth federation రాష్ట్ర కార్యదర్శి. ఈరోజు మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండలం ఎంనంపేటలో ఉన్నటువంటి శ్రీనిధి యూనివర్సిటీ ఈరోజు సూసెట్ Srinidhi University of Common Entrance Test 2025 పేరిట ఈరోజు స్కాలర్షిప్ టెస్ట్ నిర్వహిస్తుంది. వాస్తవానికి రాష్ట్ర ప్రభుత్వం, అఖిల భారత సాంకేతిక విద్యా మండలి, రాష్ట్ర ఉన్నత విద్యా మండలి కూడా అనేక ఆదేశాలు, నిబంధనలు ఉన్నాయి. ఏదైనా యూనివర్సిటీ కానీ, లేకుంటే ప్రైవేట్ కళాశాలలు, లేకుంటే యూనివర్సిటీలు, ఇంజనీరింగ్ కాలేజీలు అన్నీ కూడా పూర్తిగా ఈ నిబంధనలకు లోబడి స్కాలర్షిప్ నిర్వహించాలంటే అనుమతి పొందాలి. ఈ అనుమతులు ఏవి పొందకుండా ఈరోజు ఒక్కొక్క విద్యార్థి నుంచి 1000 రూపాయల రిజిస్ట్రేషన్ ఫీజును వసూలు చేసి ఈరోజు అక్రమ విద్యా వ్యాపారాలను చేయడాన్ని అఖిల భారత యువజన సమాఖ్యగా మేము ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇదే శ్రీనిధి యూనివర్సిటీ గత సంవత్సరం ఎటువంటి అనుమతులు పొందకుండా ఆ రోజు విద్యార్థులందరినీ కూడా మోసం చేసినటువంటి నేపథ్యం ఉంది. మరి ఇప్పుడు అదే యూనివర్సిటీలో కూడా ఈరోజు 2025 పేరిట స్కాలర్షిప్ టెస్టులు నిర్వహిస్తున్నారు. దీన్ని పూర్తిగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఈరోజు చూస్తే 20 కోట్ల రూపాయల విలువ చేసేటటువంటి స్కాలర్షిప్లు అందిస్తామని చెప్పి ఈరోజు యాజమాన్యం ఈరోజు సామాజిక మాధ్యమాల్లో అనేక ప్రత్యేకమైనటువంటి అనేక ఛానల్లో కూడా ఈరోజు అడ్వర్టైజ్మెంట్లు ఇస్తున్నారు. ఈరోజు కోట్లాది రూపాయలు ఈరోజు వెచ్చిస్తున్నారు తప్ప ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ విద్యార్థులకు పూర్తిగా ఈ యూనివర్సిటీలో వాళ్ళకి అవకాశాలు దొరకట్లేదని చెప్పి మేము ఏఐవైఎఫ్గా ఆరోపిస్తున్నాము. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం, అఖిల భారత సాంకేతిక విద్యా మండలి ఈ పరీక్ష నిర్వహణ మీద పూర్తి స్థాయి విచారణ చేపట్టి వీళ్ళు పూర్తి సమగ్ర విధానాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వానికి అదేవిధంగా సమాజానికి తెలియజేయాల్సిన బాధ్యత ఉందని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాము. ఈ పరీక్షను కూడా రద్దు చేయాలని చెప్పి, కట్టినటువంటి రిజిస్ట్రేషన్ ఫీజులను కూడా విద్యార్థులకు వాపస్ చేయాలని చెప్పి అప్పటి వరకు కూడా మా పోరాటం కొనసాగుతుందని చెప్పి మేము హెచ్చరిస్తా ఉన్నాం. మీరు తక్షణమే ఈ యూనివర్సిటీ కూడా ఇప్పటికీ ఎటువంటి అనుమతులు పూర్తిగా లేవు. ఒకవైపు యూనివర్సిటీ చూస్తే ఒకటే దారిలో రెండు ఈరోజు యూనివర్సిటీ నడుస్తూ ఉంది, అదేవిధంగా కళాశాల అంటే ఇంజనీరింగ్ కళాశాల నడుస్తూ ఉంది. ఇది పూర్తిగా ఏఐసిటి నిబంధనలకు విరుద్ధం అనేది స్పష్టంగా చెప్తున్నాం. అదేవిధంగా సుప్రీంకోర్టు కూడా గత అనేక జడ్జిమెంట్లో కూడా PI Inamdar versus state of Maharashtra అనేటువంటి దాంట్లో కూడా స్పష్టంగా ఆదేశాలు ఇచ్చింది. ఏదైనా యూనివర్సిటీ పరీక్ష నిర్వహించాలంటే కూడా వీళ్ళు అక్కడ ఉన్నటువంటి ఆయా రాష్ట్రాలకు సంబంధించిన యూనివర్సిటీలు ఏక వేదిక మీదకి వచ్చి పరీక్ష నిర్వహణ సెంటర్ ద్వారా నిర్వహించాలి. కానీ ఈరోజు వీళ్ళు ఇండివిజువల్గా కండక్ట్ చేయడాన్ని మేము ఏఐవైఎఫ్గా ఖండిస్తున్నాము. దీని మీద రాష్ట్ర ముఖ్యమంత్రి గారు స్పందించాల్సిన అవసరం ఉంది. ఈ కళాశాల మీద, ఈ కళాశాలలో జరుగుతున్నటువంటి అవినీతి అక్రమాల మీద కూడా సమగ్రమైనటువంటి విచారణ జరపాలని చెప్పి మేము ఏఐవైఎఫ్గా డిమాండ్ చేస్తున్నాము.